నంద్యాలలో ఖాళీ స్థలం కనబడితే చాలు కబ్జాకు గురవుతున్నాయి. దొంగ డాక్యుమెంట్లు సృష్టించి స్థలాలకున్న కంచెలను తొలగిస్తున్నారు. వెళ్లి అడిగితే వారిపై దౌర్జన్యం చేస్తున్నారు. పట్టణంలో స్థలాలు కాపాడుకోవాలంటే భయం గుప్పిట్లో స్థల యజమానులు హడలెత్తిపోతున్నారు. ఎప్పుడు ఎవరు వస్తారో, నా స్థలానికి నాకే రక్షణ లేకుండా పోతుందనే రీతిలో నంద్యాలలో నెలకొంది. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాలలో ప్రముఖ పారిశ్రామికవేత్తలు గెలివి రామకృష్ణ, గెలివి చైతన్యలపై బిల్డరు ఊరుగుంద మరో 50 మంది దాడి చేసి విచక్షణ రహితంగా కర్రలు చేతులతో చితకబాదారు. నూనెపల్లి ప్రాంతంలో 40 ఏళ్లుగా ఆయిల్ ఫ్యాక్టరీ నిర్వహిస్తుంది గెలివి ఫ్యామిలీ. ఫ్యాక్టరీ సమీపంలోనే ఈ ఫ్యామిలీకి 50 సెంట్ల స్థలాన్ని ఎవరూ కబ్జా చేయకుండా 4 ఏళ్ల క్రితం ప్రహరీ గోడను నిర్మించారు. కానీ శిల్పనగర్ ప్రాంతానికి చెందిన బిల్డర్ ఉరుకుంద దాదాపు 50 మందితో స్థలం వద్దకు వచ్చి ప్రొక్రైన్లతో ప్రహరీ గోడను పడగొడుతుండగా గెలివి రామకృష్ణ అడ్డుకున్నారు. అయితే స్థలం తమదేనని ఊరుకుంద వాగ్వాదానికి దిగి ఘర్షణ పడ్డారు. దీంతో రామకృష్ణను కొట్టారు. ఈ సంఘటనపై న్యాయం చేయాలని కోరారు. నంద్యాల పట్టణంలో ఉన్న ఆర్యవైశ్య సంఘం నాయకులు తీవ్రంగా ఖండించారు. సందర్భంగా ఆర్యవైశ్య గెలివి కుటుంబం అంటే నంద్యాల పట్టణంలో ఎవరికీ తెలియని వారంటూ లేదు. ఇటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరమని, ఆర్యవైశ్యుల జోలికొస్తే ఊరుకునే ప్రసక్తే లేదని ఆర్యవైశ్య సంఘం నాయకులు న్యాయం కోసం నంద్యాల జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆర్యవైశ్యులపై దాడులు జరగకుండా చూడాలని, అదేవిధంగా గెలివి కుటుంబం చాలా పెద్ద కుటుంబమని, అటువంటి వారిపై దాడి చేయడం, వారి స్థలాన్ని కబ్జా చేయడం జరిగిందని ఎస్పీ గారు వీరికి న్యాయం చేయాలని ఆర్యవైశ్య సంఘం నాయకులందరూ కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ స్పందిస్తూ తప్పనిసరిగా వారికి పోలీస్ అండగా ఉంటుందని, అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడమే కాకుండా న్యాయం చేస్తామని ఆర్యవైశ్యులకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం నాయకులు మాట్లాడుతూ గెలవి కుటుంబంపై దాడి చేయడం చాలా బాధాకరమని, దాడి చేసిన వారిని అరెస్టు చేసి ఆ కుటుంబానికి తగు న్యాయం చేయాలని, లేకుంటే మాత్రం ఇంతటితో మా ఉద్యమం ఆగదు, ఎంత దూరమైనా వెళ్లడానికి మేమందరం వెనకడుగు వేయమని ఆవేదన వ్యక్తం చేశారు.
భరోసాతోని అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు సార్. అంతేగాని రోజు రోజుకు
సేమ్ రేట్ అన్నారు.
వెనకాల.